ఇప్పుడు మనం ఇందులో సారాంశాన్ని, యుద్ధ విజేత vachana kavita యొక్క సారాంశాన్ని, భావాన్ని విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సరిహద్దుల్లో జరుగుతున్నటువంటి యుద్ధాల్లో పిల్లలు, తల్లి గర్భంలో ఉన్నటువంటి పిల్లలు కావచ్చు, పాలు తాగుతున్నటువంటి పిల్లలు కావచ్చు, వాళ్ళు అలా అలా చూస్తుండిపోతూ, ప్రపంచం వంక చూస్తుండిపోతూ అసలు మేమేం పాపం చేశామని ఈ యుద్ధంలో బలి అవుతున్నాం. కనీసం వాళ్ళ పేర్లు జనాభా లెక్కల్లో నమోదు కాని పిల్లలు కూడా యుద్ధం పేరు మీద చంపబడడం, వాళ్ళు అలా ఆడుకుంటున్న సందర్భంలో మధ్యలో గోళీకాయబడినట్టుగా బాంబులు పడ్డం, ఇవన్నీ అందుకే అన్యం పుణ్యం మెరుగినటువంటి అమాయక పసిపిల్లల ఆ ముఖాలపై విరిసేటువంటి చిరునవ్వుల్ని యుద్ధాలు చెరిపేస్తున్నాయి, యుద్ధం చెరిపేస్తుంది. ఇన్ని రెండు ప్రపంచ యుద్ధాలు చూసిన తర్వాత కూడా మూడవ ప్రపంచ యుద్ధం వంక, లేదా మరో రెండు దేశాలు కొట్టుకోవడం, మరో రెండు దేశాలు ఇబ్బంది పెట్టుకోవడం, ఆ రాజ్యాధి నేతలకు ఉన్నటువంటి నియంతృత్వ ధోరణి, నిరంకుశ ధోరణి, అహంకారం, నేను గెలవాలి, నేనే గెలవాలి, నా దేశం గెలవాలి, నేనే నిలవాలి అనేటువంటి ఒక అహంకారము, గర్వం మధ్యలో ఉన్నటువంటి పసిపిల్లల్ని చంపేసేటువంటి క్షణాల్ని ఇవాళ కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి రోజుల్లో ఉండటం, ఇది యుద్ధం నాగరిక చర్య కాదు, యుద్ధం ఒక అనాగరిక చర్య అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ యుద్ధాల వల్ల ప్రకృతి జరిగే నష్టం ఏమిటి అనే ప్రశ్న చూసుకున్నప్పుడు చాలా సులభంగా మనం చెప్పుకోవచ్చు. సర్ మొత్తం ప్రకృతి మొత్తం సర్వనాశనం అయిపోద్ది. పూస్తున్నటువంటి మొక్కలు, ఆకు పచ్చగా ఉన్నటువంటి మొక్కలు ముక్కలు ముక్కలు అయిపోయి అలా దేహాలు చనిపోయిన దేహాలు పడినట్టుగా చెట్లు మొండాలు పడిపోతాయి, జంతువులు చచ్చిపోతాయి. ఏ పాపము చేయనటువంటి సీతాకోక చిలుకలు, అప్పుడే విరుస్తున్నటువంటి పువ్వులు, వాటిని చూసి మనం నవ్వేటువంటి నవ్వులు, మన ఆనందాలు, ఇవన్నీ అంటే ప్రకృతిలో మనిషి, జంతువు, క్రిమి కీటకాదులు, చీమ నుంచి సింహం వరకు లేదా మనిషి వరకు అన్నీ కూడా ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తం యుద్ధం పేరు మీద ధ్వంసం అయిపోతాయి అనే మాట కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఆయన అంటాడు, పూసే పూలను తుంచేయడం, ఎగిరే పక్షుల రెక్కలు విరిచేయడం, ఆడే నెమళ్లకు అంగవైకల్యం ప్రసాదించడం, గంతులేసే జింకపిల్లకు కాళ్ళు నరికేయడం, సకల చరాచర ప్రకృతిని ధ్వంసం చేసి పారేయడమే యుద్ధం. అంటే వచన కవితకు ఉన్నటువంటి సౌలభ్యం, దీనికి ఏం మనం అర్థాలు, ప్రతిపదార్థాలు, తాత్పర్యాలు అంత లోతుగా కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే నేతల ప్రతాప్ కుమార్ రాసినటువంటి vachana kavita చాలా సులభమైనటువంటి పదాలతో, పిల్లలకు సైతం అర్థమయ్యే పదాలతో ఆయన రాశాడు. ఇక్కడ పూసే పూలను తుంచేయడం అంటే ప్రకృతి ఎంత విధ్వంసం అవుతుంది. పూసే పూలకి మనం పూసే పువ్వుల్ని పిల్లలకి ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఎగిరే పక్షుల రెక్కలను విరిచేయడం, ఈ ఎగిరే పక్షుల్ని యువతకి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. అంటే యువత యువకులు యుద్ధంలో చనిపోవడం, పూసే పువ్వులు పిల్లలైతే ఎగిరే పక్షులు యువత యువకులు, ఆడే నెమళ్లకు అంగవైకల్యం, ఆడే నెమళ్లను మనం స్త్రీలకు ప్రతీకగా చెప్పుకోవచ్చు. అసలు అస్సలు సంబంధం లేనటువంటి ఎంతోమంది స్త్రీలు, తల్లులు యుద్ధంలో చనిపోతూ ఉంటారు. అలాగే వాటి అంటే ఇక్కడ పక్షులు కానివ్వండి, జంతువులు కానివ్వండి, మానవులు కానివ్వండి, ఏదైనా సరే జింక పిల్ల దగ్గర నుంచి కోడి పిల్ల వరకు సకల చరాచర ప్రకృతి మొత్తం మొత్తాన్ని యుద్ధం ధ్వంసం చేస్తుందని చెప్పడమే కవి ఉద్దేశం. ఇలాంటి యుద్ధంలో గెలవడం వీరత్వం కాదు, పశుత్వం. ఈ మాట మనం అంటే మనిషికి పశువుకి తేడా ఉంది. ఈ తేడా తెలుసుకున్నప్పుడు మనిషి మనిషిగా ప్రవర్తిస్తాడు. పశువు బడికి వెళ్ళదు, పశువు ట్యూషన్కి వెళ్ళదు, పశువు పుస్తకాలు చదవదు. అయినప్పటికీ పశువులు పెద్దగా యుద్ధాలు చేసుకో, పశువులు యుద్ధం చేసుకునేది చాలా తక్కువ సందర్భాలు. కానీ మాట వచ్చిన మనిషి, మనసు తెలిసిన మనిషి, మానవత్వం ఉన్న మనిషి, శాంతి అంటే ఏంటో తెలిసిన మనిషి, ప్రశాంతం అంటే ఏంటో తెలిసిన మనిషి యుద్ధం వైపు ఎందుకు వెళ్లాల్సి వస్తుంది? అందుకే యుద్ధంలో గెలవడం వీరత్వం కాదు, అది పశుత్వము. ఇక్కడ కవి మనుషుల్ని పశువులతో పోలుస్తున్నాడు. పశువులు వాటికి ఏమీ తెలియదు, అక్షరాలు రావు, పదాలు రావు, vakyalu రావు, అవేమి నీ సుమతి శతకాలు, వేమన padyalu అవేమి చదువుకో. అయినప్పటికీ అలాంటి ఇన్ని చదువుకున్న మనిషి ఎందుకు పగ, ప్రతీకారం, కక్ష, కార్పణ్యం, అహంకారము, నేను, నాది, మొత్తం నాకే కావాలి, సర్వం నాకే కావాలి అనేటువంటి దీంట్లోకి, ఆ యుద్ధ భావంలోకి మనిషి ఎందుకు వెళ్ళిపోతున్నాడు? ఇలాంటి యుద్ధంలో గెలవడం వీరత్వం కాదు, పశుత్వం, పౌరుషం కాదు, ఒట్టి చవటతనం. అందుకే యుద్ధంలో గెలిచి పశ్చాత్తాపం ప్రకటించాడు అశోకుడు. మనకు తెలుసు, కళింగ యుద్ధం జరిగింది. కళింగ రాజ్యానికి మౌర్య సామ్రాజ్యానికి మధ్య అంటే మౌర్య సామ్రాజ్యం అశోకుడికి ముందు రెండవ చంద్రగుప్తుడు ఈ కళింగ రాజ్యం మీద కన్నేశాడు. కళింగ రాజ్యం సకల సౌభాగ్యాలతో విరాజిల్లుతున్నటువంటి కాలం, కళింగ రాజ్యంలో కళాకారులు కవులు పోషింపబడుతున్నటువంటి కాలంలో ఆ రాజ్యం మీద కన్నేసినటువంటి రెండవ చంద్రగుప్తుడు విఫలమయ్యాడు. ఆ రెండవ చంద్రగుప్తుడు తర్వాత వచ్చినటువంటి అశోకుడు కళింగ మీద యుద్ధం ప్రకటించాడు. కళింగను మనం ఉత్కళ అంటాం. ఇప్పటికీ ఒరిస్సా ప్రాంతంలో కళింగ ఉంది. మనం జా జాతీయ గీతంలో ఉత్కళ వంగ అనే మాట వాడతాం. ఉత్కళ అంటే కళలతో, ఉత్కృష్టమైనటువంటి కళలతో విలాస విలసింపబడినటువంటి ప్రాంతం కళింగ ప్రాంతం. అలాంటి కళింగ ప్రాంతం మీద అశోకుడు యుద్ధం ప్రకటించాడు. అశోకుడు అప్పటికి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. బౌద్ధం ఏం చెప్తుంది? ధర్మం శరణం గచ్చామి అంటుంది. ఇక్కడ యుద్ధం శరణం గచ్చామి అనే స్థాయికి అశోకుడు వెళ్ళిపోయాడు. బౌద్ధ మతాన్ని తీసుకున్నప్పటికీ ఆయన కళింగ మీద యుద్ధం ప్రకటించడం, యుద్ధానికి సిద్ధం కావడం అనేది ఒక దారుణమైనటువంటి సంఘటన. అలాంటి అశోకుడు యుద్ధం ప్రకటించి లక్షలాది మంది లేదా వేలాది మంది సైనికులతో పాటు మామూలు జనం, సామాన్య జనం ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటన మనం కళింగ యుద్ధంలో చూశాం. కానీ అశోకుడు ఏం చేశాడు? యుద్ధంలో గెలిచి పశ్చాత్తాపం ప్రకటించాడు అశోకుడు. అయితే చేయాల్సిందంతా చేసేసి చేతులు కడిగేసుకున్నట్టుగా అశోకుడు యుద్ధ బీభత్సం చూసిన తర్వాత, యుద్ధ విధ్వంసం చూసిన తర్వాత, యుద్ధ నష్టాన్ని చూసిన తర్వాత, యుద్ధం పారించినటువంటి ఏర్లను చూసిన తర్వాత ఆయనలో మార్పు వచ్చింది. ఒక మార్పు, ఒక పరివర్తన వచ్చింది. తన గుణాన్ని మార్చుకున్నాడు. వెంటనే ఆయన పశ్చాత్తాపం ప్రకటించాడు. పశ్చాత్తాపం అంటే తన తప్పును తాను తెలుసుకొని భగవంతుని క్షమాపణలు కోరుకోవడం, తన మనస్సాక్షికి తన మనస్సాక్షిని ప్రశ్నించుకోవడం, తన మనస్సాక్షి లోపలకు చూసుకొని నేను మనిషిని కదా, మరో మనిషిని చంపడం ఏంటి, ఇంతమంది మనుషుల్ని నరకడం ఏంటి అని తనకు తాను తెలుసుకున్నటువంటి అశోకుడు ఒక పశ్చాత్తాపాన్ని ప్రకటించాడు. భార్యా బిడ్డలతో పాటు సకల రాజ్యభోగాలను త్యజించి అసలు యుద్ధాన్నే గెలిచాడు buddha. ఇంతకీ అసలు ఎవరా యుద్ధ విజేత, ఎవరు నిజమైనటువంటి విశ్వ విజేత, హృదయ విజేత అని మనం చెప్పుకున్నప్పుడు ఎవరైతే రాజ్యం వద్దు, భోగం వద్దు, సంపదలు వద్దు, డబ్బు వద్దు, భార్య బిడ్డలు వద్దు, కుటుంబ సభ్యులు వద్దు, అసలు నాకు వీటినన్నింటినీ కూడా నేను త్యజిస్తున్నాను. త్యజించడం అంటే విడిచిపెట్టడం, అలా వదిలేయడం, నాకు వద్దని చెప్పడం, ఇక నేను స్వీకరించనని చెప్పడం అన్నమాట. అలా త్యజించి అసలు యుద్ధాన్నే గెలిచాడు buddha అంటాడు నేతల ప్రతాప్ కుమార్. అంటే అసలు సిసలైనటువంటి యుద్ధ విజేత buddha లాంటి వాళ్ళు. అంటే వాళ్ళు శాంతిని కోరుకున్నారు. ప్రపంచం మొత్తం Buddhudu హింసను వ్యతిరేకించాడు. అహింసా సిద్ధాంతాన్ని చెప్పాడు ఆయన. సమ్యక్ వాక్ అన్నాడు, సమ్యక్ జ్ఞానం అన్నాడు, సమ్యక్ శాంతి అన్నాడు. మన నోటి ద్వారా వచ్చేటువంటి ప్రతి మాటలో సత్యం ఉండాలన్నాడు. ప్రపంచం మొత్తం శాంతి విరాజిల్లాలని అన్నాడు. ఇతరుల ఆస్తుల మీద, ఇతరుల సంపద మీద, ఇతరుల ఆర్థిక మూలాల మీద మనం ఆలోచించకూడదు. పరుల సొమ్ము పాము వంటిది అనేటువంటి మాట మనకు తెలుసు. కానీ ఇవాళ పరుల సొమ్ము పంచదారగా మిగిలిపోయినటువంటి పరిస్థితుల్లో యుద్ధాన్ని ఎలాగైనా సరే బహిష్కరించాల్సిందే. యుద్ధం నాగరిక చర్య కాదు, యుద్ధం అనాగరిక చర్య. కాబట్టి మనం ఇలాంటి యుద్ధాల్ని వ్యతిరేకించాలి. యుద్ధ వ్యతిరేకత కోసం ఎంతో పాటుపడాలని ఈ కవిత యొక్క సారాంశంగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. మానవ జాతిని, ప్రకృతిని, సమస్త విశ్వాన్ని వినాశనం చేసేటువంటి యుద్ధం అనే ఆటలో గెలవడం వీరత్వం కాదు, అది పశువు స్వభావంతో సమానమైంది. యుద్ధం చేయడం అసలు పౌరుషమేమీ కాదు, అది పనికిమాలిన స్వభావం అవుతుంది. అశోకుడు కొన్ని వేల మందిని కళింగ యుద్ధంలో చంపేసిన తర్వాత ఆయన పశ్చాత్తాప హృదయంతో యుద్ధం చేయకూడదని యుద్ధాన్ని మానేస్తే, Siddhardhudu యుద్ధాన్ని తిరస్కరించి భార్య బిడ్డల్ని, రాజ్యాన్ని త్యాగం చేసి ప్రజల హృదయాలను గెలిచి నిజమైన విజేతగా నిలిచాడు. అసలైన విజయం ఇదే అని నిరూపించాడు. ఇది మనం పాఠ్యభాగ సారాంశంగా చెప్పుకుంటే, ఆ తర్వాత మనం ఇవి చేయండి అనే శీర్షిక కింద అవగాహన, ప్రతిస్పందన వాటిల్లో మనం ప్రశ్నలు ఉన్నాయి. అలాగే ఒక పద్యం ఇచ్చారు. పుట్టపర్తి నారాయణాచార్యులు గారు రచించినటువంటి ఒక పద్యం ఇచ్చారు. ఇందులో మనం ఈ పద్యానికి భావం అర్థం చేసుకొని, తెలుసుకొని, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకొని దానికి ప్రశ్నలకు మనం సమాధానాలు రాయాల్సి ఉంటుంది. కవి కింది పద్యం చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. మహితంబైన స్వతంత్ర భారతము నిర్మాణంబు సేయంగా దుస్సహ కష్టంబులు కోర్చి వీరులై స్వచ్ఛందంబుగా బోరి శత్రుహత ప్రాణులుగా దరంబడిన నిత్యుల్ నాకు సాక్షాత్కరింత్రు హితాశిస్సులు నింత్రుగాక భవమందున్ భావలోకంబులన్. ఇప్పుడు ఈ పద్యం కింద ఉన్నటువంటి ప్రశ్నలు పరిశీలిస్తే కవి ఎటువంటి దేశాన్ని నిర్మించాలని కోరుకున్నాడు? కవి మహితంబైన అంటే గొప్పదైనటువంటి ఒక స్వతంత్ర భారతాన్ని నిర్మించాలని కోరుకున్నాడు. స్వతంత్ర భారతదేశాన్ని కోరుకున్నాడు. కవి ఎవరి ఆశీస్సులు కోరుకుంటున్నాడు? కవి వీరులైన వారి ఆశీస్సుల్ని కోరుకుంటున్నాడు. జాతీయోద్యమంలో ప్రాణత్యాగం చేసిన వీరుల స్వభావం గురించి తెలపండి అంటే వాళ్ళు ఎంత కష్టాన్నైనా, దుస్సహమైనటువంటి ఎంత కష్టాన్నైనా సరే, ఎంత ఆపదనైనా వాళ్ళు స్వచ్ఛందంగా ప్రాణాలు శత్రువులతో పోరాడి ఈ దేశం కోసం ప్రాణాలని త్యాగం చేశారు. అది వీరుల స్వభావంగా మనం చెప్పుకోవచ్చు. ఆ పద్యం ఆధారంగా ప్రశ్న తయారు చేయండి అన్నప్పుడు ఇందులో మనకిష్టం వచ్చినటువంటి ఏదైనా ఒక ప్రశ్నని, మహిత అంటే అర్థం ఏమిటి, స్వతంత్ర భారతము సమాసం ఏమిటి, లేదా ఈ పద్యం రాసినటువంటి కవి ఎవరు, ధర అంటే అర్థం ఏమిటి, ఇలాంటి ప్రశ్నలు మనం తయారు చేసుకోవచ్చు. తర్వాత ఒక రెడ్ క్రాస్కు సంబంధించి ఆ రెడ్ క్రాస్ సంస్థ యొక్క ఉద్దేశం ఏమిటి, అది ఎప్పుడు పెట్టారు, ఎందుకు పెట్టారు, రెడ్ క్రాస్ సంస్థ మన కోసం ఏం చేస్తుంది అనే ఉద్దేశంతో ఒక చిన్న పారాగ్రాఫ్ ఇచ్చారు. అది చదివి కింద మనం ప్రశ్నలకు జవాబులు రాయాల్సి ఉంటుంది. ఇందులో మొదటి ప్రశ్నగా రెడ్ క్రాస్ సంస్థ సేవా కార్యక్రమాలు ఏవి అన్నప్పుడు అది ఆపదలో ఉన్న వాళ్ళకి ఔషధాలు, ఆహార వస్తువులు, దుస్తులు సరఫరా చేయడమే కాకుండా వాళ్ళకి ఆరోగ్య లేదా ప్రథమ చికిత్స చేయడం లాంటివి రెడ్ క్రాస్ సంస్థ చూసుకుంటుంది. రెడ్ క్రాస్ సంస్థ ఎప్పుడు స్థాపించారు అనే ప్రశ్నకి అది పద్దెనిమిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున రెడ్ క్రాస్ సంస్థని జీన్ హెన్రీ డ్యూనాంట్ అనే వ్యక్తి, ఆయన స్విట్జర్లాండ్కి చెందినవాడు, ఆయన దాన్ని స్థాపించారు. రెడ్ క్రాస్ సంస్థ చిహ్నం ఎప్పుడు ఆమోదించారు? ఇది అధికారికంగా పద్దెనిమిది వందల అరవై మూడులో జెనీవాలో దీన్ని ఆమోదించారు. అదేవిధంగా పై పేరా ఆధారంగా ప్రశ్న తయారు చేయండి అంటే అది మీ ఇష్టం వచ్చినటువంటి ఒక మంచి ప్రశ్నని, సమాధానం వచ్చే ప్రశ్నని మనం తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత అర్ధ సందర్భాలు, ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు, ఇవి మీరు స్వీరచన, సృజనాత్మక వ్యక్తీకరణ, వ్యక్తీకరణ సృజనాత్మకత కింద ఉన్నటువంటి ప్రశ్నలు, ఇవి మీ నోట్సుల్లో అభ్యాసాల కింద ఆ మంచి అక్షరాలతో శుభ్రంగా రాసుకొని ఉపాధ్యాయులతో వాటిల్ని ఏమన్నా తప్పు ఒప్పులుంటే వాటిల్ని కరెక్షన్ చేయించుకొని మీరు సొంతంగా ఇవి మీరు మీ మిత్రులతో కలిసి చర్చించుతూ సమాధానాలు రాసుకోవచ్చు, లేదా ఉపాధ్యాయుల నుంచి సమాధానాలు కూడా తెలుసుకుంటే వీటికి రాసుకోవచ్చు. ఆ తర్వాత ఉపాధ్యాయులు వాటిని కరెక్ట్ చేస్తారు. ఏమన్నా వాళ్ళు నాలుగు vakyalu ఇంకేమైనా కొత్తవి చెప్పాలనుకున్నా కూడా మనకు చెప్తారు.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.